ముందుగా అందరికీ హ్యాపీ టీచర్స్ డే. నా దృష్టిలో ప్రతి ఒక్కరి దగ్గర ఏదో ఒకటి ఖచ్చితంగా నేర్చుకుంటాం. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. సో పాజిటివ్ చూసి అలా ఉండాలి అనుకుంటాను, నెగిటివ్ ఉంటే అలా నేను చేయకూడదు అనుకుంటాను. అండ్ సోషల్ మీడియా కూడా ఒక బెస్ట్ టీచర్ లాంటిది, మనం వాడుకునే దాన్ని బట్టి. నేను నా లైఫ్లో నన్ను నేను చాలా ఇంప్రూవ్ చేసుకుంటాను నా సరౌండింగ్స్లో ఉన్న పర్సన్స్ వల్ల అండ్ నేను సోషల్ మీడియాలో నాకు కావాల్సిన వీడియోస్ చూస్తూ. ఇంకా ప్రతిరోజు ఏదో ఒకటి కొత్తగా నేర్చుకోవాలి అనుకుంటాను. ఇప్పుడు నేను 9:30కి ఈ స్క్రిప్ట్ రాస్తున్నాను. సో మార్నింగ్ నుండి ఇప్పటి వరకు ఎలా గడిచిందో చెప్తాను. రెగ్యులర్ వర్క్స్ కంప్లీట్ చేసుకొని పూజ చేసుకున్నాను. ఇంకా ఈరోజు ఫుడ్ వచ్చేసి సింపుల్గా ఉప్మా, టమాటా రైస్ చేస్తున్నాను. మధ్యలో నేను మా బాబు వేడి నీళ్ళు తాగుతూ కొద్దిసేపు టైం స్పెండ్ చేశాము. ఆ తర్వాత పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేయడానికి వెళ్ళాను. టీచర్స్ డే స్పెషల్ అని స్కూల్ ఎంట్రన్స్లో ఒక పక్కన బాయ్స్ డ్రమ్స్ కొడుతున్నారు, ఇంకో పక్కన గర్ల్స్ ఫ్లవర్ పెటల్స్తో టీచర్స్ని welcome చేస్తున్నారు. అసలు నాకు ఎంత హ్యాపీగా ఎంత ప్లెజెంట్గా అనిపించిందంటే ఇంటికి వస్తున్నంతసేపు అదే హ్యాపీ ఫేస్తో వచ్చాను. నిజంగా లైఫ్లో ఎన్నో అప్స్ అండ్ డౌన్స్ ఉన్నా మన కష్టానికి ఇలాంటి చిన్న చిన్న ఎఫర్ట్స్ అండ్ సర్ప్రైజెస్ ఎక్స్పీరియన్స్ అవుతే చాలా హ్యాపీగా ఉంటుంది. అసలు ఒక క్షణం అబ్బా నేను మిస్ అయ్యానే అనిపించింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నాకు టీచర్గా ఆపర్చునిటీ వచ్చింది, కానీ నేను వన్ డే వెళ్ళి మానుకున్నాను. నా అంబిషన్ వేరు, అక్కడ జాయిన్ అవుతే నేను అనుకున్నది చేయడానికి టైం సరిపోదు అని వద్దనుకున్నాను. ఇంకా అలా చాలా హ్యాపీగా చిన్న రిగ్రెట్తో ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కొని కిచెన్లోకి వెళ్ళాను. అక్కడ టమాటా రైస్ నా కోసం ఎదురు చూస్తూ ఉంది. నాకు టమాటా రైస్ అంటే చాలా ఇష్టం, మెయిన్గా నేను చేసుకున్నదంటే ఇంకా ఎక్కువ ఇష్టం. సో ఉప్మా ఆఫ్టర్నూన్ అయినా తినొచ్చులే అని లంచ్కి చేసుకున్న టమాటా రైస్ని వేడివేడిగా బ్రేక్ఫాస్ట్గా తిన్నాను. చాలా టేస్టీగా అయింది ఈరోజు. ఇంకా ఆ తర్వాత ఏదో ఒక వీడియో పెట్టుకొని గిన్నెలు కడుగుతాను. సో వితికా షేరు సొంత ఇల్లు కల వీడియో పెట్టుకున్నాను. అసలు అది చూస్తున్నంతసేపు చాలా హ్యాపీగా అనిపించింది. నా డ్రీమ్ కూడా అదే, ఒక సొంత ఇల్లు నాకు నచ్చినట్టుగా నా ప్లాన్తో కట్టించుకోవాలి అని. పెద్ద ఇల్లు కాదు, కానీ చిన్నగా సింపుల్గా మంచి వాస్తుతో కట్టించుకోవాలని కోరిక. రీసెంట్గా మా పాప కూడా అదే అడిగింది, అమ్మ మనం కూడా ఒక మంచి ఇల్లు కట్టుకుందామని. ఇంకా కొన్ని ఐడియాస్ కూడా ఇచ్చింది. ఆ ఐడియాస్ విన్నాక ఓ మా పాపకు కూడా ఈ ఏజ్లోనే డ్రీమ్ హౌస్ ఉందా అని అనుకున్నాను. అండ్ ఇక్కడ ఈ ఇమేజ్ నిన్న మన ఇన్స్టా ఫ్యామిలీలో ఒకరు పంపారు, చాలా హ్యాపీగా అనిపించింది. Thank you so much Saritha గారు.